అంటే జపం వినకపోతే, జపం వినకపోతే కృష్ణుడి మాట పాటించలేం. అండ్ కృష్ణుడితో నడవలేం. కృష్ణుడి సందేశం తీసుకోలేం. అండ్ మన జీవితం ఆనందంగా బతకలేం. జపం ఎవరైతే చేస్తారో వారికి ఆధ్యాత్మిక శక్తులు వస్తాయి. అప్పుడు ఇంటర్నల్ ఆధ్యాత్మిక శక్తి అయినా ఇలా మంచిగా బతుకు అనే వాయిస్ మనకు వినబడుతుంది. అప్పుడు ఖచ్చితంగా మంచి అడుగులేస్తాం. ప్రతి జీవికి ఫుట్పాత్ మీద పడుకున్న వాడి నుంచి ఎక్కడో పలకనమ్మ ప్యాలెస్లో పడుకున్నంత వరకు ప్రతి ఒక్కడికి కూడా ఈ గైడెన్స్ అనేది కృష్ణుడు ఇస్తారు. అది ఎవరు తీసుకుంటారో వాళ్ళ లైఫ్ గ్లోరియస్ లైఫ్. మీరు కావాలంటే చెక్ చేసుకోండి. ఇదంతా అప్లైడ్ సైన్సెస్ అంటారు, అప్లైడ్ నాలెడ్జ్ ఇది. ఎందుకు హరే కృష్ణ మంత్రం చేయాలి? చాలా మంది ఉన్నారు, ఇది తప్పు చేయకు అని కృష్ణుడు చెప్పిన తర్వాత చాలా మంది తప్పులు చేస్తున్నారు. మరి ఆ తప్పు చేయకుండా ఆగడానికి ఆయనకి ఏం కావాలి? అవి అది నేను చెప్తున్నా, ఇది మీ లైఫ్లో ప్రాక్టికల్గా కావాలి నాలెడ్జ్. ఓకే, సత్యంని చెప్పేటప్పుడు స్వీకరించే స్థాయిలో మనం ఎందుకు ఉండమంటే, ఇది మంచిది, ఇలా చేస్తే మీకు మీ కుటుంబానికి మంచిదని చెప్పు సత్యాన్ని మనం అంగీకరించలేకపోతున్నామంటే, సత్యాన్ని తీసుకొని లేదా సత్యాన్ని మోసే లేదా సత్యాన్ని పాటించే ఆ బలం మనకి లేనప్పుడు మాత్రమే సత్యాన్ని మనం తీసుకోలేము. మంచిని మొయ్యాలంటే ఈ మనసుకి, ఈ శరీరానికి ఖచ్చితంగా నామం యొక్క శక్తి కావాలి. ఎందుకంటే మంచి చాలా బరువు కలియుగంలో, చెడు చాలా తేలిక, ఈజీ మోసుకెళ్ళిపోవచ్చు. ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి, ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి మొత్తం వ్యాపింపజేసేయచ్చు అనమాట. కానీ మంచిని మొయ్యాలంటే ఒక సంఘం కావాలి, పవిత్రత కావాలి, అబ్బో చాలా సాధనలు కావాలి. ఈ శరీరం, ఈ మనసు కలియుగంలో డ్యూటీ ఏంటంటే స్ప్రెడ్ the చెడు. ఎంత స్పీడ్ అయితే అంత చెడు. ఒక వ్యక్తి తొంభై తొమ్మిది మంచి పనులు చేసి ఒక్క తప్పు చేసినా ఆ ఒక్క తప్పు మొత్తం చాలా స్పీడ్ అవుతుంది. తొంభై తొమ్మిది మంచి పనులు చాలా స్పీడ్గా వెళ్ళవు. సత్యుగంలో తొంభై తొమ్మిది మంచి పనులు స్పీడ్గా వెళ్తే ఆ చెడు స్లోగా నడుస్తుంది. కలియుగంలో ఆపోజిట్ అనమాట. కాబట్టి ఇలాంటి ఆపోజిట్ కలియుగంలో మనం బతుకుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంచెం చెడు చేసినా అది చాలా స్పీడ్ వెళ్తుంది అని చెప్పి మనం సత్యాన్ని గట్టిగా పట్టుకోవాలి, కృష్ణుడి పాదాలని. కాబట్టి భక్తులు ఏదైనా మంచి విషయాలు చెప్పినప్పుడు మీరు భయపడిపోకూడదు అనమాట.
ఒక సత్యాన్ని పాటించడానికి మీ ఇంట్లో మీ ఇంట్లో సహకారం లేనప్పుడు, లేకపోతే లేకపోయినాయి, మనుషులు సహకరించకపోయినా మీ ప్రయత్నం మీరు ముందుండి మీ ప్రయత్నం మీరు చేయాలి. మంచిగా పవిత్రంగా ఉంటాను అనే సంగ విషయానికి ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేయకపోయినా కనీసం నేను ఉంటానని సంకల్పించుకుంటే కృష్ణుడు మీ సంకల్పం మెచ్చి మీకు ఖచ్చితంగా సహాయపడతాడు. మనమే మన ఇంట్లో సపోర్ట్ చేయరు పవిత్రంగా ఉండడానికి అని మనం ముందే ఫిక్స్ అయిపోయామనుకోండి, భగవంతుడు ఈ జన్మలో కాదు ఏ జన్మలో కూడా మీకు హెల్ప్ చేయరు. కృష్ణుడి లక్షణం ఏంటంటే తనను తను ఉద్ధరించుకునే వాడికి హెల్ప్ చేస్తాడు. అట్లీస్ట్ ఈమె ఈ మాయ నుంచి బయటపడడానికి ట్రై చేస్తుంది కాబట్టి నేను చెయ్యి అందిస్తా, కాబట్టి నేను మారుతాను అని సంకల్పించుకున్న వారికి ఈ కృష్ణ చైతన్యం స్ట్రాంగ్ అర్థమవుతుంది అన్నమాట. Determination should be required. ఎవరికైతే ఎక్కువ దృఢ సంకల్పం ఉంటుందో వాళ్ళు ఈజీగా అర్థం చేసుకుంటారు. ఓకే, అంటే మీ లైఫ్లో కృష్ణుడు ఉన్నాడు అని మీకు ప్రాక్టికల్ ఎలా తెలుస్తుంది? ఎందుకంటే మీరు భగవంతుడు కళ్ళుతో చూడలేం కాబట్టి అట్లీస్ట్ మీరు వాయిసెస్ అర్థం చేసుకోవాలి, వాయిసెస్. సో now ఈయన మద్యపాన షాప్కి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అప్పుడు రెండు వాయిస్లు వినబడతాయి అనమాట. వెంటనే వెంటనే ఒక మద్యపాన షాప్ దగ్గరికి వెళ్ళేటప్పుడు రెండు వాయిస్లు వినబడతాయి. మనం మంచి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒకటే వాయిస్ వినబడుతుంది కృష్ణుడిది. ఒక చెడు దగ్గరికి వెళ్ళేటప్పుడు అయితే రెండు వాయిస్లు వినబడతాయి, గుర్తుపెట్టుకోండి. ఆయన మద్యపానం షాప్కి వెళ్ళాడు, ఇప్పుడు రెండు వాయిస్లు వస్తున్నాయి. ఒకటేమో నీ కుటుంబం రోడ్డుని పడుతుంది, నువ్వు తాగకు అని ఒక వాయిస్. రెండో వాయిస్ తాగు, చాలా అందరు తాగుతున్నారు వాళ్ళకి ఏం కాలేదు కానీ అందరూ తాగుతున్నారు వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడలేదు, నువ్వు కూడా తాగేసే, ఇది కాదు, ఇది చెడు చేకూరుస్తుంది, దయచేసి అర్థం చేసుకుని ఆయన ప్లీజ్ అని ఒక వాయిస్. రెండో వాయిస్ నువ్వు తాగేసేయ్, ఏం కాదు నువ్వు తాగు నేను చూసుకుంటా, చూడు నీ పక్కోడు తాగుతున్నాడు, వాడు తాగుతున్నాడు, నువ్వు ఎందుకు తాగట్లే, కమాన్ తాగు, తాగిన తర్వాత నీ కుటుంబం నుంచి కన్నీళ్ళు వస్తాయి చూసుకో. రెండు వాయిస్లు కొట్టుకుంటుంటాయి లోపల. ఇప్పుడు ఏం చేస్తాడు ఆయన? ఆయన దగ్గర హరే కృష్ణ జపశక్తి లేదనుకో, ఆయన భక్తుడు కాదనుకో, లేకపోతే ఆయన కుటుంబం భక్తుడు కాదనుకో, ఇమీడియట్లీ ఇది అంతా ఎవరు ఇక్కడ ఎవరు రాజ్యం వెళ్తుంటారు? ఈ ప్రకృతి ఎవరిది? మాయాదేవిది. అయితే మాయాశక్తి అట్రాక్ట్ అయిపోతారు, లేదా క్లాసు అంటే అంతరంగిక శక్తి కృష్ణ. మీరు ఉదయం తరగతి రావాలి, అంతరంగిక శక్తి. తరగతి కిందకి వెళ్తావులే, నిద్రపో, చలి కదా, ఏమింటావు? ప్రతిరోజు ప్రభు అదే చెప్తుంటాడు, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరి, హరే రామ్ హరే రామ్ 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 హరే హరి. ఈరోజు ఏం కొత్తగా చెప్పడులే, నిద్రపో. ఇంకొకటి నువ్వు విను, హరే కృష్ణ మంత్రమే కాదు, దాంట్లో ఏదో అవతారం, దాంట్లో చాలా జ్ఞానము తెలుసుకోవాల్సింది. ఇది వినకపోతే నీ రోజంతా బతకలేవు, మాయ ఎప్పుడైనా దాడి చేస్తుంది. మెంటల్గా మనం మెంటల్గా స్ట్రాంగ్ ఉండలేం, మనం ఫ్లక్చుయేషన్ అవుతుంటాం. ఖచ్చితంగా మార్నింగ్ తరగతి విను, లే లే లే, ఈయన నిద్రపో నిద్రపో నిద్రపో, చలికాలం అసలు అవసరమా, లెగిస్తే జలుబు చేస్తుంది, చాలా పనులు చేసుకోవాలి, ఉదయం నిద్రలక్కు జలుబు చేస్తుంది, బాగోలేదు, ఉష్ణోగ్రతలు తగ్గిపోయినాయి, నీకు ఇంకొకటి ఉష్ణోగ్రతలు తగ్గుతారు ఆయన లే, ఏం కాదు తట్టుకో, తపస్సు చెయ్యి. శరీరానికి కొంచెం ఇబ్బంది, శరీరం వచ్చింది తపస్సు చేయడానికి, ఇబ్బంది పడితే పడినే, నువ్వు లెగు, నువ్వు లెగు, శరీరంకి ఏం కాదు, నీ మనసును స్ట్రాంగ్ ఉంచుకుని శరీరం నీ మాట అంటది, లే శరీరంకి ఏం కాదు, తపస్సు చెయ్యి, ఒక్కసారి తపస్సు చెయ్యి, నువ్వు ఉదయం తరగతికి రా, నువ్వు చాలా ఆనందం వస్తుంది, ఆనందం ఒకసారి వచ్చిందంటే చాలా స్ట్రాంగ్ ఉంటావు రోజంతా. లే ఉదయం తరగతి ఎందుకు, అవసరం లేదు, నిద్రపో. ఆనందమా, నిద్రపోతే వచ్చే ఆనందం, మంచి ప్రశాంతంగా ఉండొచ్చు నిద్రపోతే, క్లాసులు అంటే ఏముంటది. ఈ విధంగా ప్రతి ఒక్కరికి ఉదయం నుంచి రాత్రి వరకు రెండు యుద్ధాలు జరుగుతూ ఉంటాయి. ప్రతి ఒక్క తెలివైన వాడు మాత్రమే ఈ వాయిసెస్ని జాగ్రత్తగా వింటారన్నమాట. ఫస్ట్ వింటుంటాడు అనమాట, అది ఇది ఇది అది ఇది అదని. ఇది ఎవరికైనా జరిగిందా మీ లైఫ్లో? నౌ ఇప్పుడు మీ లైఫ్ మీ చేతుల్లో ఉంది. ఖచ్చితంగా వందకు తొంభై తొమ్మిది పాయింట్ తొంభై తొమ్మిది శాతము ఆ మాయ వయసుకు వెళ్ళిపోతారు. ఆ ఒక్క జీరో పాయింట్ వన్ శాతం వల్లే భక్తులు అవుతారనమాట. అంటే కలియుగంలో ప్రతి ఒక్కరికి వాయిస్లు దాడి జరుగుతుంటది. ఆ తెలివైన వాడు కన్స్ట్రక్టివ్ అంటే తన తన జీవితాన్ని ఉద్ధరించుకునే విధానంగా వెళ్తాడు. తెలివి లేనివాడు నాశనమే అట్టే పోతాడనమాట. సో భగవాన్ ఎవరైతే నిన్ను కాపాడుతున్నారో, నువ్వు మంచిగుండు నాయనా, నీ కుటుంబం రోడ్డుని పడుతుంది ఇలాగ చెప్పి మనకి గైడ్ చేస్తుంటారు చూసావా, ఆయన పేరే కృష్ణ, వాసుదేవు కృష్ణ, దేవాది దేవు శ్రీకృష్ణ భగవానుడు. ఎవరై నువ్వు అలా చెయ్యి అలా చెయ్యి అని చెప్పేసి చెడు తీసుకెళ్తున్న వాళ్ళ పేరే మాయాదేవి. కృష్ణుడు నా జీవితంలో ఉన్నారు అని మొట్టమొదటిగా ఎలా తెలుసుకోగలనంటే నా వాయిస్, ఇన్నర్ వాయిస్. ఇది అందరికి జరుగుతుంది కాబట్టి అందరూ కృష్ణుడు చూసినట్టే. ప్రతి ఒక్కరికి జరుగుతుంది ఈ వాయిస్, ప్రతి ఒక్కరిలో ఉంటుంది ఈ వాయిస్, ప్రతి ఒక్కరు భగవంతుడిని చూసినట్టే, కానీ భగవంతుని పాటించినట్టు కాదు. ప్రతి ఒక్కరు భగవంతుని వింటారు, ఇన్నర్ వాయిస్ వినబడతాయి వాళ్ళకి. ఖచ్చితంగా కృష్ణుడు ఆడిన మాట వాళ్ళకి వినబడుతుంది. లోపలే ఒక వ్యక్తి చెప్పడం అంటే, ఇప్పుడు నేను చెప్తున్నాను నేను చెప్తున్నాను నా శబ్దం మీకు వినబడుతుంది, నా శబ్దం బయట నుంచి వచ్చింది, చెవులోకి వెళ్ళి మీకు మారుస్తుంది. దీన్నే బాహ్య భౌతిక శబ్దం అంటారు. బాహ్య నుంచి వచ్చే భౌతిక శబ్దంలో ఆధ్యాత్మిక శక్తి అంటారు, మీ లోపలికి వెళ్ళి మిమ్మల్ని మారుస్తుంది. కొన్ని శబ్దాలు బయట ప్రొడ్యూస్ కావు, మనలో ప్రొడ్యూస్ అవుతుంది. కొన్ని శబ్దాలు, some sounds are manifested in your subtle body, some sounds are manifested in our gross body. ఇప్పుడు నా నాలుక మీద వచ్చే శబ్దము, ఇది నా భౌతిక శరీరం మీద శబ్దం ప్రొడ్యూస్ అయ్యింది. కొన్ని శబ్దాలు సటిల్ బాడీలో సౌండ్ ప్రొడ్యూస్ అవుతాయి, కొన్ని ఇంటర్నల్ సోల్లో సౌండ్ ప్రొడ్యూస్ అవుతాయి అనమాట. అంటే సుప్రీం సోల్.
మాయాదేవి మనసులో కూర్చొని డిక్టేట్ చేస్తుంటది. కృష్ణుడు పరమాత్మ ఉండి డిక్టేట్ చేస్తుంటాడు. రెండు శక్తులు మళ్ళీ. ఆధ్యాత్మిక వాయిస్ ఎప్పుడు కూడా మీకు ర- కాపాడుతుంటది. అది పరమాత్మ. మాయాదేవి మనసులో కూర్చుంటది. మాయ ఎక్కడ కూర్చుంటుంది అంటే కామము, కోపము, భయము, అసూయ, హ్మ్, ఆ, ఇలాంటి ఆరు శత్రువుల దగ్గర కూర్చుంటుంది. కృష్ణుడు సుప్రీం సోల్, ఆత్మ మధ్యలో ఉంటుంది. నౌ ఇటు మాయా వాయిస్ అంటే మనసు నుంచి వచ్చేది, ఇటు కృష్ణుడి వాయిస్ అంటే సుప్రీం సోల్. ఈ మనసులో వచ్చే వాయిస్ ఆత్మ వాయిస్. ఆత్మ వాయిస్ వినిపించాలంటే మీకు ఆధ్యాత్మిక శక్తి ఉండాలి. అన్లెస్ మీరు హరే కృష్ణ బయ బయట నుంచి ఆత్మశక్తి తీసుకోవాలి. ఎప్పుడైతే ఆత్మశక్తి తీసుకుంటామో మనలో ఉన్న ఆ పరమాత్మ యొక్క సౌండ్ అర్థం చేసుకునే శక్తి మనకు వస్తుంది. అందుకే హరే కృష్ణ మంత్రం జపం చేస్తున్నాం. ఎందుకు హరే కృష్ణ మంత్రం జపం చేస్తున్నాము అంటే, హరే కృష్ణ మంత్రం ఆధ్యాత్మిక శక్తి, అది మనకు ఉంటేనే పరమాత్మ లోపల నుంచి చెప్పిన మాటలు మనం పాటించగలం. నువ్వు చేయకు అంటే నేను చేయకుండా ఉండగలనా? ఉంటాను. ఎప్పుడు? నేను బయట నుంచి ఆధ్యాత్మిక శక్తి తీసుకుని అప్పుడు ఆ మాట వినగలను. నేను ఎప్పుడైతే హరే కృష్ణ మంత్రం చేయలేనో ఈ మనసులో ఉన్న కామం మాట వింటా, కామం, భయం మాట వింటా, భయంతో. నా మాట మీకు అర్థం కావాలన్నా ఇది ఆధ్యాత్మిక మాట కాబట్టి ఖచ్చితంగా మీలో హరే కృష్ణ మహామంత్ర శక్తి ఉండాలి. లేనిచో ఉన్నతమైన తత్వాన్ని, జ్ఞానాన్ని అర్థం చేసుకునే మైండ్లో ఫైనర్ టిష్యూలు లేవు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు గోమాత మీద ఆధారపడకుండా ఉండారు కాబట్టి. కేవలం కాయగూరలు తిన్నంత మాత్రాన ఆధ్యాత్మిక జ్ఞానం వచ్చేదనమాట. గోమాత యొక్క శక్తి కూడా కావాలి, అమ్మవారి యొక్క కృప ఉండాలి, గోమాత కృప. ఎనీవే, సో ప్రతి జీవికి ఈ రెండు శక్తులు దాడులు చేస్తుంటాయి. ఓకే, కృష్ణుడు మాట వినాలంటే మీకు ఆధ్యాత్మిక శక్తి కావాలా. కృష్ణుడి మాట వింటేనే మీ లైఫ్ బాగుంటుంది. ఆయన చెబుతున్నాడు చేయకు, తాగకు అని చెప్తాడు కృష్ణ. మరి నేను తాగేస్తాడు, ఎందుకంటే కామం అడిగేసింది, మాయతో పోయాడు. కలియుగం అంటే మాయతో నడిచేవాడే కలియుగ పురుషుడు. కలిదాస అంటే ఎవరు? మాయతో నడిచేవాడు. కృష్ణదాస అంటే కృష్ణుడితో నడిచేవాడు. కృష్ణుడితో నడవమంటే అంత ఈజీ కాదు. కృష్ణుడితో నడవాలంటే మనకి శక్తి కావాలి. అదే హరే కృష్ణ మహామంత్ర శక్తి. ఎవరైతే హరే కృష్ణ మహామంత్రం జపం చేస్తారో వాళ్ళు కృష్ణుడితో నడిచినట్టే. కృష్ణుడు చెప్పిన ఆజ్ఞలు పాటిస్తారు. అన్నీ వాళ్ళు కరెక్ట్గా అర్థం చేసుకుని లైఫ్ నీట్గా వెళ్ళిపోతుంటుంది ప్రశాంతంగా. పొద్దున్న నిద్ర లేచి నుంచి రాత్రి నిద్ర వరకు ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే, because you are walking with Krishna. రోజంతా మీ మనసులో గైడెన్స్, మీ మనసు ఏం చేయదు, ఇంకా పరమాత్మ మీకు గైడెన్స్ ఇస్తారనమాట. ప్రతి అణువణువుని మీకు జ్ఞానం ఇస్తుంటాడు అనమాట. ప్రతి సెకండ్ మీకు గైడ్ చేస్తాడు. మీకు సందేహం వచ్చినప్పుడల్లా ప్రతి సెకండ్ కృష్ణుడు పక్క నుండి మీకు జ్ఞానం ఇస్తూనే ఉంటాడు. ఇది ప్రాక్టికల్గా మీ లైఫ్లో జరుగుతుంది కాబట్టి ఇది మూఢనమ్మకం కాదు, ఇది రియల్ థింగ్.
ఇది నిజం, ఇది సత్యం. కృష్ణుడు వాయిస్ మీకు వినబడుతుంది, మంచిగా బతకమని చెబుతున్నాడు, పదహారు మాలు జపం చేయమంటున్నారు, ఆనందంగా ఉండమంటున్నారు, మాయలో పడొద్దంటున్నారు, చెడు చూడొద్దంటున్నారు. ఇవన్నీ కృష్ణుడు చెబుతున్నారు. కానీ పాటించలేము, ఆ పక్కన పక్కన పెట్టేస్తాం. ఎందుకంటే జపం వినకపోతే, జపం వినకపోతే కృష్ణుడి మాట పాటించలేం, అండ్ కృష్ణుడితో నడవలేం, కృష్ణుడి సందేశం తీసుకోలేం, అండ్ మన జీవితం ఆనందంగా బతకలేం. జపం ఎవరైతే చేస్తారో వారికి ఆధ్యాత్మిక శక్తులు వస్తాయి. అప్పుడు ఇంటర్నల్ ఆధ్యాత్మిక శక్తి అయినా ఇలా మంచిగా బతుకు అనే వాయిస్ మనకు వినబడుతుంది. అప్పుడు ఖచ్చితంగా మంచి అడుగులేస్తాం. ప్రతి జీవికి ఫుట్పాత్ మీద పడుకున్న వాడి నుంచి ఎక్కడో పలకనమ్మ ప్యాలెస్లో పడుకున్నంత వరకు ప్రతి ఒక్కడికి కూడా ఈ గైడెన్స్ అనేది కృష్ణుడు ఇస్తారు. అది ఎవరు తీసుకుంటారో వాళ్ళ లైఫ్ గ్లోరియస్ లైఫ్. అందుకే మీరందరూ జపం చేయమంటున్నా, లేకపోతే మాయ వాయిస్ తెలిపోతారు. వాసన వాయిస్ are Maya voice. భక్తులు చాలా స్ట్రిక్ట్గా ఉండాలి కృష్ణ చైతన్యంలో. నేను మాయా వాయిస్తో ఉన్నానా or Krishna voice? There are two voice and two energies. ఇది ఈరోజు తరగతిలో ముఖ్యమైనది. సో ఖచ్చితంగా నేను మారాలి, నేను మంచి అడుగులు వేయాలా, నిరంతరం కర్మని ఆపాలా, చాలా బాధ్యతగా పవిత్రంగా ఉండాలా అంటే.